Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వేద వైద్యం కార్యక్రమానికి స్వాగతం. ఆహార సంభవం వస్తు రోగశ్చ ఆహార సంభవ హితాహిత విశేషశ్చ విశేష సుఖదుఖయో అంటుంది సనాతన భారతీయ ఆయుర్వేద వైద్యం. ఆహారం వల్లనే ఈ శరీరం ఉద్భవిస్తుందని, ఆహారం వల్లనే ఉద్భవించినటువంటి ఈ శరీరానికి ఆహారం వల్లనే వ్యాధులు వస్తాయని దీని అర్థం. ఆహార సంభవం వస్తు రోగశ్చ ఆహార సంభవ హితేష సుఖదుఖయో. హితకరమైనటువంటి ఆహారం ఆరోగ్యాన్ని, అహితకరమైనటువంటి ఆహారం అనారోగ్యాన్ని కలిగిస్తుందనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు సుఖ దుఃఖము అనేటువంటి పదాలను మన మహర్షులు చెప్పడం జరిగింది. అటువంటి దైవ ప్రసాదితమైనటువంటి ఆహార పదార్థాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకుంటే మన మనుగడ, జీవితము, జీవనము సుఖశాంతులతో చల్లగా సాగుతుంది. అటువంటి ఆహార పదార్థాల వంటకాల తయారీలో రంగు, రుచి, సువాసన కొరకు మనం వివిధ రకాలైనటువంటి వంటింటి దినుసులను వాడుతూ ఉంటాం. ఆయుర్వేద వైద్య విధానంలో అంతర్భాగమైన ఆ వంటింటి దినుసుల్లో ఒక వంటింటి దినుసు మెంతుల గురించి, వాటి యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఈ మెంతులను సంస్కృతంలో మేధిక అంటారు. ఆధునికంగా Fenugreek Seeds అని చెప్పేసి మెంతులను పేర్కొనడం జరుగుతుంది. శాస్త్రీయ పరిభాషలో ట్రైగోనెల్లా ఫోనం గ్రీకం అని చెప్పేసి ఈ మెంతులు చెప్తారనమాట. ఈ మెంతులు ఏ ఏ వ్యాధులకు ఎలా ఉపయోగపడతాయో, ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో మరి ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి ప్రప్రథమంగా విరేచనాలలో చక్కగా పనిచేసేటువంటి ఔషధ గుణం ఉందండి. అంటే బంక విరేచనాలు, చీము విరేచనాలు, జిగట విరేచనాలు ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఈ మెంతులు లేదా మెంతి పొడిని ఔషధంగా సద్వినియోగం చేసుకోవడం వల్ల ఆ యొక్క సమస్యల నుంచి బయటపడవచ్చు అన్నమాట. ఎలాగంటే ఒక 2 లేదా 2.5 గ్రాము లేదా అర చెంచా మెంతి పొడిని ఒక చిన్న కప్పులో తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మెంతి పొడిని 2 లేదా 2.5 గ్రాములు లేదా అర చెంచా ఈ యొక్క మెంతి పొడిని ఒక చిన్న పాత్రలో తీసుకోవాలి. 2 చెంచాల పెరుగును ఇందులో కలిపేసేయాలి. ఒక అర చెంచా మెంతి పొడి, 2 చెంచాల పెరుగు, ఇంతేనండి. ఈ విధంగా రెంటిని బాగా మిళితం చేసేసి ఒక్క ప్రమాణంగా తీసుకోవాలన్నమాట. అదేవిధంగా వ్యాధి తీవ్రత ఎక్కువ ఉంటే మధ్యాహ్నం రాత్రి కూడా తీసుకోవచ్చు. వ్యాధి తీవ్రత మరీ ఎక్కువగా లేకపోతే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ విధంగా తీసుకోవడం వల్ల అతి త్వరలోనే మరి బంక విరేచనాలు, చీము విరేచనాలు, జిగురు విరేచనాలు ఇలాంటివన్నీ కూడా మరి ఈ మెంతులు లేదా మెంతి పొడి పెరుగు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం ద్వారా చాలా త్వరగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత అధిక Cholesterol సమస్య ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందిని వేధించేటువంటి ప్రధాన సమస్యల్లో అధిక Cholesterol సమస్య ఒకటంటే అతిశయోక్తి కాదు. నిజంగా చెప్పాలంటే అధిక Cholesterol ఎక్కువగా మరి మధుమేహ వ్యాధి పీడితుల్లో కానీ, లేదా రక్తపోటు వ్యాధి పీడితుల్లో కానీ, స్థూలకాయం ఉన్నటువంటి వాళ్ళల్లో కానీ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఇలాంటి వ్యాధులు, వ్యాధికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేకున్నప్పటికీ మరికొంతమందిలో అధిక Cholesterol పెరుగుతూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ మరి అధిక Cholesterol ఉందంటే ఇంతకుముందే చెప్పుకున్నట్లు సర్వసాధారణంగా అన్నదమ్ములు, అక్కజెల్లెళ్ళు, తల్లి బిడ్డల్లాగా ఈ Cholesterol, షుగరు, Cholesterol రక్తపోటు, Cholesterol స్థూలకాయం ఈ విధంగా ఒకదానికొకటి అనుసంధానమై ఉండడం కూడా మన సమాజంలో ఎంతోమందిలో గమనిస్తూ ఉండవచ్చు అన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి Cholesterol తగ్గేందుకు మన మహర్షులు అత్యంత ప్రాచీనమైనటువంటి వైద్య విధానంలో ఎన్నో రకాలైనటువంటి ఔషధ యోగాలు చెప్పడం జరిగింది. అలాంటి వాటిల్లో అతి సులువైనటువంటి, ఎంతోమంది వాడి లబ్ధి పొందినటువంటి, చాలా చౌకైనటువంటి, ఎన్నాళ్ళు వాడినప్పటికీ ఎలాంటి దుష్పరిణామాలు కలగనేటువంటి, సులువుగా చేసుకోదగినటువంటి ఒంటింటి ఈ మెంతుల ద్వారా ఈ Cholesterol ని సంతృప్తికరంగా తగ్గించుకోవచ్చు అన్నమాట. ఈ Cholesterol మనము అలాగే వదిలేస్తే భవిష్యత్తులో మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇతర రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి Cholesterol ని తప్పకుండా ఖచ్చితంగా నియంత్రణలో ఉంచుకోవడం చాలా చాలా అవసరం. ఇటువంటి అధిక Cholesterol ను తగ్గించుకొని ఎలాంటి ఉపద్రవాలు కలగకుండా ఉండేందుకు భవిష్యత్తులో కూడా మరి ఈ Cholesterol వల్ల ఇతర రకాలైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు మెంతులను ఔషధంగా ఎలా వాడుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావలసినటువంటి వస్తువులు రెండే రెండు. మెంతి పొడి 50 గ్రాములు తీసుకోండి. మీకు ఉదాహరణ నిమిత్తము అవగాహన నిమిత్తము కొద్దిగా మెంతి పౌడర్ మీకు చూపిస్తున్నాను. మెంతి పొడి 50 గ్రాములు తీసుకోండి. శొంఠి, దీన్నే విశ్వభేషజం అని చెప్పేసి కూడా సంస్కృతంలో చెప్తారు, విశ్వమాత. ఈ శొంఠిని కూడా 150 గ్రాములు తీసుకోండి. అంటే మెంతి పొడి 50 గ్రాములు అయితే శొంఠి పొడి 150 గ్రాములు తీసుకోవాలన్నమాట. మీకు అవగాహన నిమిత్తము 3 భాగాల శొంఠి, అంటే ఒక భాగము మెంతి పొడి తీసుకున్నాను, 3 భాగాల శొంఠి పొడి తీసుకొని ఒక పాత్రలో ఒక కలవంలో తీసుకున్నాను అనమాట. ఈ రెంటిని అంటే ఈ మెంతి పొడిని, శొంఠి పొడిని రెంటిని బాగా ఈ విధంగా నూరేసేసి బాగా కలిసిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని ఒక పాత్రలో ఈ విధంగా ఒక పాత్రలో ఉంచుకోండి. తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఆహారానికి ఒక 15 నిమిషాల ముందు ఒక అరచెంచా పొడిని, అంటే మెంతి పొడి శొంఠి పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రిత ఔషధాన్ని ఒక అర చెంచా తీసుకొని తగినంత తేనె, అంటే ఒక అర చెంచా కానీ చెంచా కానీ తేనెతో కలిపేసి మరి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల Cholesterol, అధిక Cholesterol సమస్య క్రమక్రమంగా తగ్గిపోతుందన్నమాట. ఇక్కడ కొంతమందికి మరొక సందేహం కూడా వచ్చి ఉండవచ్చు. మరి డాక్టర్ గారు తేనె వాడమని చెప్పారు, మరి మాకు షుగర్ ఉంది కదా, మరి షుగర్ ఉన్నటువంటి వాళ్ళు తేనె వాడడం వల్ల ఏదైనా ఇబ్బందులు ఎదురవచ్చా అని చెప్పేసి సందేహం కూడా కొంతమందిలో కలుగుతూ ఉండవచ్చు. ఇలాంటి వాళ్ళు మరి తేనెతో కాకుండా అరకప్పు మజ్జిగతో తీసుకోవడం వల్ల వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ అధిక Cholesterol నుంచి వాళ్ళు బయటపడతారు. మరి ఈ మెంతిపొడి శొంఠిపొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి అనుభూతమైనటువంటి ఎంతోమంది వాడి సత్ఫలితాలు పొందినటువంటి ఈ ఔషధాన్ని మరి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాల నొప్పులు ఇలాంటి వాటికి కూడా ఇదే పద్ధతిలో, అంటే ఈ చూర్ణం అర చెంచా, తేనె ఒక చెంచా కలిపేసి ఉదయం సాయంత్రం తీసుకోవడం వల్ల ఆ యొక్క నొప్పులు కూడా క్రమక్రమంగా తగ్గి మనిషి ఆరోగ్యంగా, హుషారుగా, ఉల్లాసంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
షుగర్ వ్యాధిలో మెంతుల యొక్క ప్రభావాన్ని గురించి తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే షుగర్ వ్యాధి ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పీడిస్తున్నటువంటి అంతుచిక్కని సమస్య అంటే అతిశయోక్తి కాదు. ఈ షుగర్ వ్యాధి లేదా ప్రమేహ వ్యాధి లేదా మధుమేహ వ్యాధి గురించి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు ఆయుర్వేద గ్రంథాల్లో నిక్షిప్తం చేయడం జరిగిందనమాట. మాధవ నిదానం అనేటువంటి వైద్య గ్రంథంలో మాధవకరుడు ఆ షుగర్ వ్యాధికి కారణాల గురించి ప్రస్తావిస్తూ ఆసియా సుఖం స్వప్న సుఖం దధీని గ్రామ్య ఔదక ఆనూపరస పయాంసి నవాన్నపానం గుడవైకృతంచ ప్రమేహ హేతు కఫకృత్య సర్వం అని మాధవకరుడు చెప్పడం జరిగింది. అంటే ఆస్యాత్ సుఖం, ఆస్యాత్ సుఖం అంటే ఇక్కడ రెండు విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆస్యము అంటే నోరు అనేటువంటి అర్థం. అంటే సమయపాలన లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలాంటి ఆహారం అంటే అలాంటి ఆహారం తీసుకోవడం ఆశయాత్ సుఖం. అదేవిధంగా మరొక అర్థము ఎప్పుడూ కూర్చొని ఉండడం. అంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ ఆధునిక సరళిలో, ఆధునిక జీవన విధానంలో శారీరక శ్రమ తగ్గిపోతుంది, మానసిక శ్రమ పెరిగిపోతుంది. ఎల్లప్పుడూ ఎక్కువసేపు గంటల తరబడి కూర్చొని ఉండడం ఆశయాత్ సుఖం. స్వప్న సుఖం, స్వప్నం అంటే ఇక్కడ నిద్ర అనేటువంటి అర్థం. ఈ నిద్ర కూడా విపరీతంగా నిద్రపోవడము, విపరీతంగా విశ్రాంతి తీసుకోవడం ఆశయాత్ సుఖం, స్వప్న సుఖం. దధిని, దధి అంటే పెరుగు అనేటువంటి అర్థం. ఈ పెరుగును కూడా నియమానుగతంగా కాకుండా నియమిత రహితంగా పెరుగును తీసుకోవడం వల్ల కూడా మరి ఈ యొక్క చక్కెర వ్యాధి రావచ్చు అని చెప్పేసి ఒక కారణంగా మన మహర్షులు చెప్పడం జరిగింది. ఆశయాత్ సుఖం, స్వప్నసుఖం, దధీని గ్రామ్య ఔదక ఆనూపరస పయాంసి అంటే గ్రామ ప్రాంతంలో ఉండేటువంటి జల ప్రాంతంలో ఉన్నటువంటి జల జంతువుల యొక్క మాంసాన్ని విచ్చలవిడిగా తీసుకోవడము. నవాన్నపానం గుడవైకృతంచ, కొత్త ధాన్యము లేదా కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను విపరీతంగా తీసుకోవడము, రోజు తీసుకోవడము. అట్లే గుడ వైకృతంచ అంటే గుడము అంటే బెల్లం అనేటువంటి అర్థం. ఈ బెల్లము లేదా తీపి పదార్థాలు ఎక్కువగా వాడడం, ఇలాంటి కారణాల వల్ల ఈ మధుమేహ వ్యాధి లేదా ప్రమేహ వ్యాధి సంప్రాప్తిస్తుందని మన మహర్షులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క వ్యాధికి చికిత్సలు కూడా ఆ రోజే విస్పష్టంగా, అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే విస్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో రకరకాలైనటువంటి ఒంటింటి ఔషధాలకు తోడు అనేక రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలను కూడా మన మహర్షులు సూచించి, ప్రస్తావించి, వివరణాత్మకంగా కొన్నిట్లో క్లుప్తంగా కూడా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క షుగర్ వ్యాధి యాప్య వ్యాధి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ యాప్యము అంటే నియంత్రించుకోదగ్గ వ్యాధి అని అర్థం. యాప్య వ్యాధి అంతేగాని ఈ వ్యాధిని సంపూర్ణంగా నివారించలేము అని చెప్పేసి మరి కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాళ్ళు తెలియజేయడం జరిగింది. యాప్య వ్యాధి అంటే షుగర్ ఒక్కసారి మనలోకి ప్రవేశిస్తే జీవితాంతము ఆ వ్యాధిని నియంత్రించుకోవాల్సిందే కానీ మరి ఆ వ్యాధిని సంపూర్ణంగా నయం చేసుకోవడం కష్టం. షుగర్ వ్యాధిని నియంత్రించుకోకపోతే మరి కళ్ళ దగ్గర నుంచి కాళ్ళ వరకు రకరకాలైనటువంటి సమస్యలు, మరి ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా వేధిస్తూ ఉంటాయి. ఈ సందర్భంలో మరొక విషయం కూడా నాకు గుర్తు వస్తుంది అనమాట. అష్టాంగ సంగ్రహము లేదా అష్టాంగ హృదయము అనేటువంటి ఆయుర్వేద ప్రామాణిక గ్రంథంలో వాగ్భటాచార్యులు ఈ అస్వాస్థ్యం సర్వగాత్రేషు అనేటువంటి విషయాన్ని పేర్కొనడం జరిగింది. ఇక్కడ అస్వాస్థ్యం అంటే అనారోగ్యపాలు కావడం, సర్వగాత్రేషు అంటే సమస్తమైనటువంటి శరీరం, సమస్తమైనటువంటి శరీరము అనారోగ్య పాలు కావడం ఈ షుగర్ వ్యాధిలో ఉపద్రవంగా ఉంటుందని చెప్పేసి ఆనాడు వాగ్భటాచార్యులు మనకు తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు షుగర్ వ్యాధి పీడితుల్లో మనం ఎంతోమందిని గమనిస్తూనే ఉంటాం. కళ్ళ దగ్గర నుంచి కాళ్ళ వరకు కూడా రకరకాలైనటువంటి ఉపద్రవాలు, కంటికి సంబంధించిన ఇబ్బందులు అంటే చూపులో మాంద్యం ఉండడము, మరి కంటిలో క్యాట్రాక్ట్ శుక్రం రావడము, అదేవిధంగా మరి గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, పేగులకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, కాళ్లకు సంబంధించినటువంటి రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, ఇలా రకరకాలైనటువంటి ఉపద్రవాలు ఈ షుగర్ వ్యాధి వల్ల కలుగుతాయని చెప్పేసి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మరి అష్టాంగ హృదయకర్త వాగ్భటాచార్యులు విస్పష్టంగా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో షుగర్ని లేదా మధుమేహాన్ని ఖచ్చితంగా నియంత్రించుకుంటూ ఉండాలని చెప్పేసి ఆ మహర్షులు మనకు తెలియజేయడం కూడా జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో షుగర్ వ్యాధిని మనకై మనం చేసుకోదగ్గ సులువైనటువంటి వైద్యం ద్వారా ఎలా నియంత్రించుకోవచ్చో, ముఖ్యంగా మెంతులతో ఎలా నియంత్రించుకోవచ్చో ప్రస్తుతం తెలుసుకుందాం. దీనికి కావాల్సినటువంటి వస్తువులు రెండే రెండు. 100 మిల్లీలీటర్ల నీరు, అంటే ఒక గ్లాసు నీరు, 10 గ్రాముల మెంతులు, ఒక్క స్పూను 5 గ్రాములు. ఇప్పుడు ఒక్క స్పూన్ వేసానంటే 5 గ్రాముల మెంతులు వేసాను. రెండవ స్పూను 2 స్పూన్లు అంటే 10 గ్రాముల మెంతులు వేసేసి ఈ విధంగా బాగా కలిపేసేసి, ఈ విధంగా బాగా కలిపేసేసి రాత్రంతా అలాగే నిలువ చేసేయండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే మొహం కడుక్కొని తర్వాత నమిలి మింగేసేసి మిగిలినటువంటి నీళ్లు తాగుతుండాలి. చూసారా, మన మహర్షులు ఈ షుగర్ వ్యాధి నియంత్రించుకునేందుకు ఎంత చక్కటి వైద్యం తెలియజేశారో. చాలామందికి అవగాహన లోపం వల్ల ఇలాంటి సత్ఫలితాలను ఇచ్చేటువంటి వైద్యాన్ని నోచుకోలేకపోవడం చాలా ముదావహం, దురదృష్టం. ఇక్కడ మరొక విషయం కూడా నాకు గుర్తు వస్తుందన్నమాట. షుగర్ వ్యాధి ఇంతకుముందే చెప్పుకున్నాం, ప్రపంచవ్యాప్తంగా పీడిస్తుంది. రోజు రోజుకి ఈ షుగర్ వ్యాధి పీడితుల సంఖ్య కూడా మరి పెరుగుతూ ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు, అధ్యయనాలు జరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణకి ఢిల్లీలోని ICMR, Indian Council of Medical Research అనేటువంటి సంస్థ వారు మెంతులపై విశేష పరిశోధన చేసి ఈ మెంతుల్లో మధుమేహాన్ని నియంత్రించే అత్యద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ధృవీకరించడం కూడా జరిగింది. అంతేకాదు, హైదరాబాద్లోని NIN, National Institute of Nutrition అనేటువంటి సంస్థ వాళ్ళు కూడా మెంతులపైన విశేష పరిశోధన జరిపి ఈ మెంతులు షుగర్ వ్యాధిలో చాలా చక్కగా ఉపయుక్తమయ్యే ఔషధంగా ధృవీకరించడం కూడా జరిగింది. తర్వాత మూత్ర వ్యవస్థలో రాళ్ల సమస్య, దీన్నే కిడ్నీ స్టోన్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఈ సమస్య కూడా మరి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందిని వేధించేటువంటి సమస్య. ఈ కిడ్నీ స్టోన్స్ గురించి చెప్పుకోవాలంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు మన ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో అస్మెరి అనేటువంటి పేరుతో ఒక వ్యాధి గురించి చెప్తూ ఆ అస్మెరి వ్యాధిలో లక్షణాలు చెప్పడం జరిగిందనమాట. సంస్కృతంలో అస్మె అంటే రాయి అనేటువంటి అర్థం. ఆ అర్థం వచ్చే విధంగా మన మహర్షులు అస్మెరి, మూత్రాస్మెరి ఇటువంటి పేర్లతో చెప్పడం జరిగిందనమాట. ఈ మూత్రపిండాలు లేదా మూత్రాశయము లేదా మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఏర్పడేదానికి ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉన్నప్పటికీ వడపోత కార్యక్రమం ఒడిదుడుకులోనై ఈ మూత్రపిండాలు లేదా మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఏర్పడతాయని చెప్పేసి ఈ వైద్య విజ్ఞానం చెప్తుంది. ఇలాంటి సందర్భాల్లో అతి సులువైన, అతి చౌకైన, నిరపాయకరమైనటువంటి మనకై మనం చేసుకోదగ్గ ఎంతోమంది వాడి సత్ఫలితాలు పొందినటువంటి చక్కటి గృహ వైద్యాన్ని ఈ మెంతుల ద్వారా తయారు చేసుకొని చక్కటి లబ్ధి పొందవచ్చు.
అలాంటి చక్కటి గృహ వైద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఎంతోమందిని వేధించేటువంటి ఈ కిడ్నీ రాళ్ల సమస్యకి మెంతులతో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం రండి. దీనికి కావలసినటువంటి వస్తువులు మూడే మూడు. మెంతి పొడి 50 గ్రాములు తీసుకోండి. మీకు అవగాహన నిమిత్తము ఒక చెంచా పొడి కలుపుతున్నాను అనమాట. మెంతి పొడి 50 గ్రాములు. అదేవిధంగా ఉలువల పొడి. ఈ ఉలువలు కూడా ప్రతి ప్రాంతంలో సంవత్సరం అంతా దొరికేటువంటి వస్తువు. ఈ ఉలువలను కూడా మెత్తగా పొడి చేసి పెట్టుకొని ఆ ఉలువల పొడిని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. అర్థమవుతుంది కదండి? మెంతి పొడి 50 గ్రాములు, ఉలువల పొడి 50 గ్రాములు. మీ అవగాహన నిమిత్తము కొద్ది కొద్దిగా ఇక్కడ కలపడం జరిగిందనమాట. ఈ రెంటిని ఈ విధంగా బాగా కలిపేసేసి మెంతి పొడి 50 గ్రాములు, ఉలువల పొడి 50 గ్రాములు, ఈ రెంటిని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా నిల్వ ఉంచుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం వాడుకోవాలి, అదేవిధంగా రోజు సాయంత్రం వాడుకోవాలి. ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే ఒక 50 ml ముల్లంగి రసం తీసుకోండి. ఈ ముల్లంగి గడ్డలు కూడా ఇంచుమించు సంవత్సరం అంతా ప్రతి ప్రాంతంలో కూడా చాలా చౌక ధరకే దొరుకుతూ ఉంటాయన్నమాట. ఈ ముల్లంగి గడ్డలను తెచ్చి శుభ్రంగా కడిగేసేసి దంచి పిండి రసం తీసుకోండి. ఈ ముల్లంగి గడ్డల రసము ఒక 50 ml తీసుకోండి. ఈ విధంగా ఒక 50 ml ముల్లంగి గడ్డల రసం. ఈ రసంలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ మెంతులు ఉలవలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రిత ఔషధాన్ని ఒక అర చెంచా వేసేయండి. ఈ విధంగా అంటే 2 లేదా 2.5 గ్రాముల వరకు కూడా దీన్ని కలుపుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ముల్లంగి రసంలో మెంతులు ఉలవల పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని తాగేసేయాలి. ఈ విధంగా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ యొక్క మూత్ర వ్యవస్థలో, అంటే మూత్రపిండాల్లో కానివ్వండి, మూత్ర నాళాల్లో కానివ్వండి, లేదా మూత్రాశయంలో కానివ్వండి, ఎక్కడైనా ఈ రాళ్ల సమస్య ఉంటే ఆ రాళ్ళు క్రమక్రమంగా కరిగేసి మూత్రం ద్వారా బయటికి రావడము లేదా అక్కడే కరిగిపోవడము జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఇలాంటి సందర్భాల్లో మనం మరొక విషయం కూడా తెలుసుకోవాలి. ఈ రోజు వరకు కూడా మరి ఆధునిక వైద్య విధానంలో ఈ రాళ్ళు అంటే కిడ్నీ రాళ్ల సమస్యకి సంతృప్తికరమైనటువంటి ఔషధాలు లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఏది ఏమైనప్పటికీ మరి మన Hindu Dharmam లో, భారతీయ వైద్య విధానంలో మరి సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి ఆ యొక్క వైద్య విధానాలు పాటిస్తే ఆ యొక్క రాళ్ళు కరిగిపోతాయి, భవిష్యత్తులో రాళ్ళు రాకుండా కూడా ఉంటాయి. ఎందుకంటే శరీర తత్వము ఈ యొక్క ఔషధాల ద్వారా పూర్వస్థితికి రావడం వల్ల భవిష్యత్తులో ఈ రాళ్ళు పునరావృతం కాకుండా ఉంటాయి. ఇందువల్ల భవిష్యత్తులో కిడ్నీలకు సంబంధించినటువంటి ఎలాంటి ఉపద్రవాలు కూడా కలగకుండా ఉంటాయి. ఓపికగా తయారు చేసుకొని కొన్నాళ్ల పాటు వాడడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడడమే కాకుండా మరలా మరలా కూడా ఈ సమస్య మనల్ని వేధించకుండా కూడా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో వివిధ రకాల విరేచనాలకి మెంతులని ఔషధంగా ఎలా ఉపయోగించుకోవచ్చో, అధిక Cholesterol తగ్గేందుకు మెంతులను ఎలా ఉపయోగించుకోవచ్చో, షుగర్ వ్యాధిని నియంత్రించుకునేందుకు మెంతులను ఎలా ఉపయోగించుకోవచ్చో, మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఉన్నటువంటి సమస్యకి మెంతులను ఉపయోగించుకొని ఆ సమస్యని ఎలా తగ్గించుకోవచ్చో తెలుసుకోవడం జరిగింది. రేపు మరొక కార్యక్రమంలో మరొక వంటింటి దివ్య ఔషధాన్ని గురించి తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు.